ఏంటి శివ ఇంత గోల్డ్ వేసుకున్నావు, ఎవరన్నా ఎత్తపోతే?
దొంగల భయం ఎక్కువైపోయిందినా, ఇది గోల్డ్ కాదునా, అంతా చేసిన జ్యువెలరీ అన్న ఇది.
ఏ ఊరికే ఉండే శివ, నిజంగా గోల్డ్ వేసుకున్నావు. కడియాలు కూడా గోల్డ్ కదా?
సేమ్ గోల్డ్ లాగా ఉన్నాయి కదా.
అవును శివ,
దొంగలు ఎత్తుకుపోతే ఎత్తుకుపోయి ఎందరైనా తీసుకుపోతారు.
మీకు కూడా కావాలా? వెంటనే మనకు విజయ కలెక్షన్స్ లో ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, కలర్ పోవు ఏం పోవు అనమాట, లైఫ్ టైం అయితే వస్తాయి. సేమ్ ఇంకా గోల్డ్ ఉన్నట్టే ఉంటాయండి. ఏది తీసుకున్నా కూడా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం.
మన దగ్గర పంచలోహం jewellery sir, one gram gold jewellery మనకి అవైలబుల్ గా ఉంది.
Okay madam,
life time guarantee ఉంటుంది. డల్ అవ్వచ్చు అంతే, కానీ సేమ్ ఇంకా మన తర్వాత ఇంకొకరు గోల్డ్ లాగా వాడచ్చు. ఇన్ని బ్యాంక్ లో పెట్టుకోలేము, అది ఒకటి మైనస్.
అదొక్కటి తప్ప మిగిలిందంతా సేమ్ గోల్డ్ ఉన్నట్టే అండి.
పాలిష్ పంచలోహ బ్యాంగిల్స్ పాలిష్ పోతాయి, మనం పాలిష్ వేసుకోవచ్చు సార్. మన దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇన్ని రకాలు సార్, ఇంకా చాలా ఉన్నాయి.
ఏంటి మేడం ఇన్ని రకాలు ఉన్నాయా? ఓహో, డైలీ యూజ్ చేసినా కూడా కలర్ పోవా?
సో డైలీ వాడినా కూడా కలర్ పోవు సార్. ఇయర్ రింగ్స్ వాడాను, ఒక వన్ ఇయర్ వాడాను సార్. ఆలోచన ఎలా ఉందో ఒకసారి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. రియల్ గా వన్ ఇయర్ వాడాను, నేను యూజ్ చేశాను సార్.
మీరు యూజ్ చేశారా మేడం ఇవి? అసలు యూజ్ చేయనట్టే ఉన్నాయి మేడం చెప్పాలంటే. దీని పక్కన పెడితే చూడొచ్చు, మీరే గమనించండి. ఇది ఉంటుంది కదా మేడం, ఏ టు జెడ్,
ప్రతి ఏ టు జెడ్ ఉంటుంది మన దగ్గర. తాళీ చైన్స్, సారీ కాళ్ళపట్టీలు మనకి ఇది కూడా లైఫ్ టైం గ్యారంటీ. ఇది విత్ టూ ఇయర్స్ అవుతుంది మెయింటెనెన్స్ చేయబట్టి.
తల మీద నుంచి కాళ్ళ వరకు అన్ని ఉంటాయండి. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్కరు గోల్డ్ కొనలేరు, వాళ్ళ కోసం ఇవి చాలా బెస్ట్ అండి.
సో చూడండి.
ఫెస్టివల్ టైంలో చాలా అంటే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ముందుగా ఒకసారి అయితే ఫోన్ చేసి అప్పటికప్పుడు అయితే ఇవ్వలేరండి. ఒకసారి ఒక two three days five days ముందుగా చెప్తే అరేంజ్ చేసుకోవాలి కాబట్టి చాలా ఉంటాయి. అడ్రస్ వచ్చేసరికి డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అనంతపూర్లో వాళ్ళు హౌసింగ్ బోర్డులో అండి, ఎల్ఐజీ బస్ స్టాప్ కి నియర్ లోనే ఉంటుంది. రామ్నగర్ ఫంక్షన్ హాల్ కి చాలా దగ్గర అండి. మన ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.